హలో అందరికీ, నేను మీ నీలిమ. అయితే ఈ వ్లాగ్లో వచ్చేసి నేను మట్టి కుండలో చికెన్ అలాగే మునగాకు పలావ్ అండ్ mutton కర్రీ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. వ్లాగ్ వచ్చేసి నేను ముందే పోస్ట్ చేయాల్సిందండి, కానీ దీనికన్నా ముందు పోస్ట్ చేయాల్సిన వీడియోస్ అయితే నా దగ్గర ఉండిపోయాయి. సో అందుకని వ్లాగ్ వచ్చేసి లేట్ అయిందనమాట. నేను వచ్చేసి మట్టి కుండలో కుక్ చేయడం ఇదే మొదటిసారి అండి, ఇంతకు ముందు ఎప్పుడు నేను చేయలేదన్నమాట. ఇది వచ్చేసి హాఫ్ కిలో చికెన్ అండి. కరెక్ట్ గా కుండకైతే సరిపోయింది, ఇంకా ఎక్కువ తీసుకొచ్చుకున్నట్లయితే సరిపోకపోదనేమో. అప్పటికి కలపటానికి అయితే కొంచెం కష్టమైందండి, మట్టి కుండ కదా పగిలిపోతుందేమో నన్ను భయం వేసింది. సో అందుకని నెమ్మదిగా అయితే కలిపాను. నేను వచ్చేసి ముందుగా అనుకోలేదండి కుండలో కుక్ చేయాలని చెప్పేసి. మా వారు వచ్చేసి మట్టి కుండ ఉంది కదా దానిలో ఒకసారి ట్రై చేయని చెప్పారు. ఎప్పుడు మిగిలిన పాత్రలోనే కుక్ చేస్తూ ఉంటాను కదా, నాకు కూడా ఒకసారి ట్రై చేయాలనిపించింది అనమాట. కానీ చికెన్ వచ్చేసి చాలా బాగా ఉడికింది, చాలా సాఫ్ట్ గా అలాగే చాలా జ్యూసీగా అయితే వచ్చిందనమాట. టేస్ట్ అయితే అసలు చెప్పనవసరమే లేదండి, చాలా సూపర్ గా వచ్చిందనమాట. ఈ కుండలో చికెన్ వండిన తర్వాత నుంచి మా వారు వచ్చేసి కుండలో mutton కూడా ట్రై చేయమంటున్నారనమాట. ఈసారి నేను అదైతే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. కానీ కుండ వచ్చేసి చాలా చిన్నగా ఉంది కదా, ఈసారి వచ్చేసి కొంచెం పెద్ద సైజులో తీసుకోవాలనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి చేపల పులుసు mutton కర్రీ వచ్చేసి నేను కొత్త కుండలో వండుదాం అనుకుంటున్నానండి. అవి కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. కర్రీ కంప్లీట్ అయిపోయి కిందకు దించిన తర్వాత కూడా కుండలో నుంచి అయితే చికెన్ అయితే ఉడుకుతూనే ఉందండి. ఇక్కడ వచ్చేసి నేను మునగాకు వెజిటబుల్ పలావ్ అయితే చేస్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి వచ్చేసి మెయిన్ గా మునగాకు ఉంటే సరిపోతుందండి, మిగతా వెజిటబుల్స్ వచ్చేసి మీ ఆప్షన్ లో మీకు ఏవి నచ్చితే వేసుకోవచ్చు. ఈ పలావ్ వచ్చేసి హెల్త్ కి చాలా మంచిదండి, చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినేసేయచ్చు. ఐరన్ ఎక్కువ ఉంటుందండి మునగాకులో, అలాగే అన్ని వెజిటబుల్స్ వేస్తాం కదా, సో హెల్తీగా ఉంటుంది. మునగాకు వచ్చేసి నేను లాస్ట్ టైం ఊరి నుంచి వచ్చినప్పుడు కూడా నాతో పాటు తెచ్చుకున్నానండి, కొంచెమే తీసుకొచ్చుకున్నాను. కర్రీ కోసం అయితే సరిపోదు కదా, పలావ్లోకి అయితే బాగుంటుందని చెప్పేసి నేను పలావ్ అయితే చేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నేను mutton కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. mutton వచ్చేసి నేను కుక్కర్ లో కుక్ చేసుకుంటున్నానండి. mutton వచ్చేసి మనకి మంచిగా బాయిల్ అవ్వాలి, అలాగే త్వరగా అయిపోవాలంటే మనం కుక్కర్ లోనే కుక్ చేసుకోవాలండి. లేత mutton అయినా కానీ మనం కుక్కర్ లో కుక్ చేసుకుంటే మనకి గ్యాస్ అనేది సేవ్ అవుతుందండి. అలాగే mutton కూడా చాలా మెత్తగా త్వరగా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మా హస్బెండ్ తీసుకొచ్చిన mutton వచ్చేసి చాలా లేతగా అలాగే చాలా ఫ్రెష్ గా ఉంది. కూడా కంప్లీట్ అయిపోయిందండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.